హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను ఇంట్లో ఒక స్పెషల్ స్వీట్ ప్రిపేర్ చేశానండి. ఈ స్వీట్ అయితే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ప్రతి పండగకి ప్రిపేర్ చేస్తుందండి. చేసినప్పుడల్లా నాకు పంపిస్తుంది. టేస్ట్ అయితే బాగుంటుందండి. మనకి మడత కాజా ఎలా ఉంటుందో సేమ్ ఇంచుమించు అదే టేస్ట్ వస్తుందండి. కొంచెం స్వీట్ దానికంటే తక్కువ ఉంటుంది. మనకి స్వీట్ అంటే ఎక్కువ తిన్న వాళ్ళు కూడా ఇష్టపడి తింటారండి. టేస్ట్ అంత బాగుంటుంది. నేను ఈ స్వీట్ ఆ అమ్మాయిని కనుక్కుని ఎలా చేసిందో మొత్తం ప్రాసెస్ కనుక్కుని ఇంట్లో ప్రిపేర్ చేశానండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది నాకు. ఎలా చేశానో చూపిస్తాను, మీరు కూడా చూసేయండి. ఈ స్వీట్ తయారు చేసుకోవడానికి ఒక బౌల్ తీసుకుని దానిలో ఒక కప్పు వరకు మైదాపిండి వేసుకున్నానండి. మైదాపిండి వేసుకుని దీనిలో ఒక కొంచెం సాల్ట్ వేసుకున్నాను సరిపడా. స్వీట్కి సాల్ట్ టేస్ట్ చాలా బాగుంటుంది కదా. తర్వాత దానిలోనే ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసుకున్నానండి. నెయ్యి వేసుకున్న తర్వాత మొత్తాన్ని ఒకసారి కలుపుకొని మనకి ఇలా చేత్తో పట్టుకుని నొక్కితే పిండి ముద్ద వస్తుందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. తర్వాత దానిలో సరిపడా వాటర్ వేసుకుంటా చపాతీ పిండిలా కలుపుకోవాలండి. దీనిలో నేను వంట సోడా కానీ బేకింగ్ సోడా కానీ ఇలాంటివి ఏం వేయలేదండి. కావాలనుకుంటే ఈ స్వీట్ని గోధుమ పిండితో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. కాకపోతే మైదా పిండితో టేస్ట్ ఇంకా బాగా వస్తుందండి. ఈ పిండి మొత్తాన్ని కలుపుకొని ఒక చపాతీ ముద్దలాగా మూత పెట్టి పక్కన పెట్టుకోవాలండి టెన్ మినిట్స్ పాటు. తర్వాత ఒక బౌల్ తీసుకుని దానిలో ఒక అరకప్పు వరకు పంచదార తీసుకున్నానండి. ఒక అరకప్పు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకుని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని పంచదార మొత్తం కరిగి కొంచెం జిగురుగా పాకం వచ్చే వరకు సరిపోతుందండి. మరీ ముదురుగా పట్టకూడదండి. జస్ట్ మనం చేత్తో పట్టుకుంటే పాకం మనకి రెండు వేళ్ల మధ్యన అంటుకుంటే సరిపోతుందండి. అలా పాకం పట్టుకుని దానిలో కావాలనుకుంటే కొంచెం యాలకుల పొడి ఇలా ఏవైనా ఫ్లేవర్స్ వేసుకోవచ్చండి. నేనేం వేయలేదు. పాకం అయితే రెడీ అయిపోయిందండి. మూత పెట్టుకుని ఒక పక్కన పెట్టుకుందాము. తర్వాత ఒక చిన్న బౌల్ తీసుకుని దానిలో ఒక స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ తీసుకున్నానండి. దానిలోనే ఒక రెండు స్పూన్లు నెయ్యి తీసుకున్నాను. కావాలనుకుంటే దీనిలో బటర్ కూడా వేసుకోవచ్చు. నేనైతే నెయ్యి వేసుకున్నానండి. కార్న్ఫ్లోర్ ఉండలు లేకుండా సాఫ్ట్గా వచ్చే వరకు బాగా కలుపుకోవాలండి. చూడటానికి కొంచెం చూడండి ఉండ ఉండలుగా ఉంది కదా, అలా కాకుండా మొత్తం ఉండలంతా కరిగే వరకు కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందాక మనం కలిపి పక్కన పెట్టుకున్న పిండి ఉంది కదండి, ఆ పిండిని చిన్న చిన్న బాల్స్ లాగా చుట్టుకోవాలి. మనకి ఏ సైజ్ అయితే కావాలో స్వీట్ ఆ సైజులో బాల్స్ చుట్టుకున్నానండి. తర్వాత ఒక చపాతీ పీటను తీసుకుని దాని మీద మైదా పిండి కానీ గోధుమ పిండి కానీ వేసుకుని చపాతీలు చిన్న చిన్న చపాతీలా చేసుకోవాలండి. కొంచెం పలచగానే చేసుకోవాలి. మొత్తం పిండి ఎన్ని అయితే బాల్స్ వచ్చినాయో అన్నీ మనం చపాతీల్లో ఒత్తుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ చపాతీ ఒక్కొక్క దాన్ని తీసుకుని దానిలోనే ఇందాక మనం కలిపి పెట్టుకున్నాం కదండి కార్న్ఫ్లోర్ ఇంకా నెయ్యి, దాన్ని ఒక్కొక్క స్పూన్ వేసుకుని స్ప్రెడ్ చేసుకోవాలండి మొత్తాన్ని. అలా మొత్తం ప్రతి చపాతీ వేసుకుని దాని మీద ఈ నెయ్యి కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని వేసుకుని దానిలో కొంచెం పిండి మైదా పిండి చల్లుకోవాలండి పైన, లేదు అంటే ఒక్కదానికొకటి అంటుకుపోతుంది. అలా మొత్తం చపాతీలు ఎన్నైతే వచ్చాయో అన్ని చపాతీలకి మొత్తం ఈ కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని వేసుకుని దాని మీదే మైదాపిండి చల్లుకుంటా మొత్తం లేయర్స్ అన్నీ పెట్టుకోవాలండి. లేయర్స్ అన్నీ పెట్టుకున్న తర్వాత ఒకసారి ఆ ఎడ్జెస్ కావాలనుకుంటే అటు ఇటు కట్ చేసుకోవచ్చండి. నేను అటువైపు ఇటువైపు చిన్న చిన్న ఎడ్జెస్ కట్ చేసుకున్నాను. తర్వాత చిన్నగా ఇలాగా చాక్తో మొత్తాన్ని కట్ చేసుకోవాలండి. మనకి ఏ సైజు కావాలనుకుంటే ఆ సైజులో కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం కట్ చేసుకున్న తర్వాత ఒక్కొక్కటిగా తీసుకుని స్లోగా మడత పెట్టాలండి. మనకి కాజాకు మడత పెడతాం కదా, సేమ్ అలా స్లోగా మడత పెట్టుకుంటా ఆ చివరిది తీసుకొచ్చి మధ్యలోకి పెట్టాలండి. ఇలా మడత పెట్టడం వల్ల ఏంటంటే మనకి కాజా విడిపోకుండా ఉంటుంది. లేదు అంటే మనకి ఆ లేయర్స్ మొత్తం ఆయిల్లో వేసినప్పుడు విడిపోతాయండి. ఇదే విధంగా సేమ్ ఈ చపాతీ పిండిని మొత్తాన్ని ఇలా రోల్స్లా చుట్టుకోవాలి. మనకి ఊడిపోతుంది అనుకుంటే ఆ కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని మధ్యలో పెట్టి అంటిస్తే సరిపోతుందండి. మొత్తాన్ని చేసుకుని పక్కన పెట్టుకున్నాను. తర్వాత అదే చపాతీ పీట మీద చిన్న చిన్నగా ఒత్తుకోవాలండి. పరోటాలకు ఒత్తుకున్నట్టు ఒత్తుకోవాలి. మరీ ఎక్కువ ప్రెస్ చేస్తే అది అంటిపోయినట్టు అప్పడాల్లా వచ్చేస్తుందండి. అది కొంచెం లైట్గా ప్రెస్ చేస్తే సరిపోతుంది. సేమ్ అదే విధంగా మొత్తం అన్ని కాజాలని రెడీ చేసుకోవాలండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకుని దానిలో సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. కొంచెం డీప్ ఫ్రై కదా, కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక్కొక్క కాజాని ఆయిల్లో వేసుకోవాలండి. ఆయిల్లో వేసిన తర్వాత ఒక చాక్ తీసుకుని దాన్ని అటు ఇటు కదుపుతూ ఉండాలండి. ఆ లేయర్స్ లేదు అంటే మొత్తం అంటుకుపోతాయి. దాన్ని అటు ఇటు కదుపుతూ ఉండడం వల్ల లేయర్స్ విడిపోతాయండి. విడి కొంచెం మనకి క్రిస్పీగా వస్తుంది. అలా కలుపుకుంటా రెండు వైపులు బాగా ఫ్రై చేసుకోవాలండి. కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత మొత్తం అన్ని కాజాలను అలాగే వేయించుకోవాలండి. సేమ్ చాక్తో కలుపుకుంటా ఫ్రై చేసుకోవాలి. మనం చాక్తో కలపకపోతే మొత్తం పరోటాలానే వచ్చేస్తాయి సేమ్ మొత్తం. అలా మొత్తాన్ని ఫ్రై చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకున్నానండి. చూడండి, చూడటానికే మనకి చాలా క్రిస్పీగా చాలా బాగా కనిపిస్తున్నాయి కదా. లేయర్స్ కూడా చాలా బాగా వచ్చినాయండి. వీటిని మొత్తాన్ని ఒక ప్లేట్లో వేసుకోవాలండి. తర్వాత ఇందాక మనం పాకం పట్టుకుని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పాకాన్ని ఒకసారి కలుపుకొని ఈ పాకం మొత్తాన్ని కాజాల మీద స్లోగా వేసుకోవాలండి. మొత్తం అలా వేసుకోవాలి.
పాకం ఎక్కువ కావాలంటే డైరెక్ట్గానే వేసుకోవచ్చు.
చూడండి ఎంత బాగున్నాయో, చూడటానికే కాదు తినడానికి కూడా చాలా బాగున్నాయండి. చాలా క్రిస్పీగా వచ్చినాయి. ఆ సౌండ్ వింటే మీకు కూడా అర్థమైపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మన ఇంట్లో స్పెషల్ పండగలకి ఇలాంటి స్వీట్ చేసుకుని తింటే పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఇష్టంగా తినేస్తారు. ఫ్యామిలీ మొత్తం చాలా బాగా చేసావని చెప్పి మంచి కాంప్లిమెంట్లు ఇస్తారండి. ఈ స్వీట్ అయితే చాలా బాగా వచ్చింది. చూడటానికి కూడా చూడండి లేయర్స్గా ఎంత బాగుందో. ప్లీజ్ ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి, ప్లీజ్ లైక్ చేయండి.